ప్రపంచ తెలుగు సభలో సీఎం రేవంత్ రెడ్డి పేరును యాంకర్ మర్చిపోవడంపై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. దీని వెనుక ఓ కుట్ర ఉందన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు. యాంకర్కు చదువు రాదా అని ప్రశ్నించారు. ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభల్లో యాంకర్ సీఎం రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయిన విషయం తెలిసిందే. ఈ అంశం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సీఎం పేరు మర్చిపోవడంపై ఆయన అభిమానులు ఫైర్ అవుతున్నారు. సీఎం పాపులారిటీకి ఇది నిదర్శనం అంటూ ట్రోల్ చేస్తున్నారు. అయితే ఈ అంశంపై కాంగ్రెస్ కీలక నేత భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈ సభలు పెట్టిన వాడికి బుద్ధి లేదా అంటూ ఫైర్ అయ్యారు. యాంకర్కు చదువు రాదా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు తెలియని వాళ్ళు యాంకర్ కూడా అవుతారా అంటూ ప్రశ్నించారు. దీని వెనుక ఏదో కుట్ర ఉందన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరు మరో హీరో మర్చిపోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ హైటెక్స్ లోని హెచ్ఐసిసిలో జరుగుతున్న ప్రపంచ తెలుగు సమైక్య మహాసభలకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అయితే దీనికి హోస్ట్ గా వ్యవహరించిన హీరో బాలాదిత్య సీఎంకు స్వాగతం పలికే సందర్భంలో మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు అంటూ ఉచ్చరించారు. దీంతో సభలో కిందున్న వారంతా ఒక్కసారిగా కేకలు వేశారు. వెంటనే తప్పు తెలుసుకున్న బాలాదిత్య క్షమించాలి సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఉచ్చరించాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో బాలాదిత్య తీరుపై సీఎం రేవంత్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు మండిపడుతున్నారు. ఒక రాష్ట్ర సీఎం పేరును ఎలా మర్చిపోతారంటూ ఫైర్ అవుతున్నారు.